Praise the Lord, hallelujah. Good morning. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తనల గ్రంథము 68వ కీర్తన 19వ వచనము. అనుదినము ఆయన మా భారము భరించుచున్నాడు. ఆమేన్. క్రీస్తునందు ప్రియులారా, ప్రతిరోజు కూడా దేవుడు మన భారమును భరిస్తున్నాడు. అవును, అందును బట్టి మనము జీవిస్తున్నాము. ఈ లోకములో మన భారాన్ని మనమే భరించక మన భారము యెహోవా పైన వేసినట్లయితే ఆయన మన భారాన్ని తీసుకుని మనలను సంతోషంగా సమాధానంగా ఉంచగలడు. పేతురు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయము 7వ వచనం ప్రకారంగా ఆయన మిమ్మల్ని గూర్చి చింతించుచున్నాడు గనుక మీ చింత యావత్తు ఆయన మీద వేయుడి. అవును, ప్రభువు మనల్ని గురించి చింతిస్తున్నాడు కనుక ప్రియులారా, మన చింత యావత్తు అనగా మన భారమంతా ప్రభువు మీద వేసి ముందుకు సాగాలి. ఎప్పుడైతే మనము మన భారాన్ని ఆయన మీద మోపుతామో ఆయన ప్రతి దినము కూడా ఆయన మన భారాన్ని భరిస్తాడు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయనుగాక. ఆమేన్.